Excuse me, excuse me,
I have a boyfriend.
excuse me. అది కాదండి, నేను చెప్పేది వినండి.
నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అందమైన అమ్మాయి కనిపిస్తే చాలు వెనకాల వచ్చేస్తారు.
అది కాదండి. సర్లే, నేనే తీసుకుంటా.
ఎక్స్క్యూజ్ మీ, ఫోన్కి స్క్రీన్ కార్డ్ వేయాలి, ఎంత అవుతుంది?
సరే వేస్తాం, హండ్రెడ్ రూపీస్ అవుతుంది.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నా ఫైవ్ హండ్రెడ్ పడిపోయింది చూసారా? ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, అది కాదండి.
I have a girlfriend.
Excuse me, వినండి.
అందమైన అబ్బాయిలు కనిపిస్తే చాలు మాట్లాడడానికి వచ్చేస్తారు.
అది కాదండి, వినండి.
No, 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 no.
hello.